గిన్నిస్ రికార్డులో రేపల్లె చిన్నారి. పట్టణంలోని 5వ వార్డుకు చెందిన చిన్నారి ఆలా అమూల్య మ్యూజికల్ కీబోర్డ్ ఇన్స్ట్రుమెంట్ లో ప్రతిభ కనపరిచి గిన్నిస్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించారు. గిన్నిస్ వరల్డ్ రికార్డు వారి ఆధ్వర్యంలో హెలెల్ మ్యూజిక్ స్కూల్ వ్యవస్థాపకులు దండింగి అగస్టిన్ వేణుగోపాల్ నేతృత్వంలో విజయవాడలో గిన్నిస్ రికార్డ్ సాధకులకు రికార్డ్ పత్రాల ప్రదాన మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రేపల్లె పట్టణం 5వ వార్డుకు చెందిన ఆలా మోషే లావణ్య దంపతుల ద్వితీయ పుత్రిక చిన్నారి ఆలా అమూల్య, వయసు 12 సంవత్సరాలు, నేతాజీ మున్సిపల్ అప్పర్ ప్రైమరీ పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థిని. మ్యూజికల్ ఎలక్ట్రానిక్ కీబోర్డ్ మ్యూజిక్ లో ప్రతిభ కనబరిచింది. 18 దేశాల నుండి ఒకే సామాజిక మాధ్యమం వేదికగా 1078 మంది ఎలక్ట్రానిక్ మ్యూజికల్ కీబోర్డ్ వాయిద్య కళాకారులు పాల్గొని వరల్డ్ రికార్డును గత సంవత్సరం డిసెంబర్ 1వ తేదీన సృష్టించారు. ఈ రికార్డును సృష్టించడానికి రేపల్లె పట్టణ చిన్నారి ఆలా అమూల్య ఎన్నికై ఈ కార్యక్రమంలో పాల్గొని గిన్నిస్ వరల్డ్ రికార్డు సొంతం చేసుకున్నారు. హెలెల్ మ్యూజిక్ స్కూల్ వ్యవస్థాపకులు దండింగి అగస్టిన్ ఆధ్వర్యంలో గిన్నిస్ వరల్డ్ రికార్డు పత్రం ఆలా అమూల్యకు అందజేశారు. ఈ సందర్భంగా చిన్న వయసులోనే ప్రతిభ కనపరిచిన ఆలా అమూల్యను పలువురు ప్రముఖులు ప్రశంసించి ఆశీర్వదించారు.